ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేది పేదరికం రేఖకు దిగువన ఉన్న BPL కుటుంబాలకు ఉచితంగా LPG కనెక్షన్లు అందించే భారత ప్రభుత్వ పథకం. ఈ పథకం కింద లబ్ధిదారులకు డిపాజిట్ లేని LPG కనెక్షన్, మొదటి రీఫిల్ మరియు స్టవ్ ఉచితంగా అందిస్తారు. ప్రస్తుతం ఈ పథకానికి కింద సంవత్సరానికి తొమ్మిది రీఫిల్ వరకు మూడు వందల సబ్సిడీ లభిస్తుంది. కుటుంబాలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు వంట ఇంధనానికి గ్యాస్ అందించడం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద లబ్ధిదారులకు ఐదు వందల యాభై రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందజేస్తారు. ఈ ఏడాదికి పన్నెండు సిలిండర్లు ఇస్తారు. ఉజ్వల యోజన కింద మొదటి దశలో దేశంలో పది కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. రెండో దశ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా పన్నెండు కోట్లకు పైగా కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. BPL కుటుంబానికి చెందిన తన ఇంట్లో LPG కనెక్షన్ లేని మహిళలకు PMUY పథకం అర్హులు. అత్యంత వెనుకబడిన తరగతులు, ఎంబీసీఏ అనే ఏడు వర్గాలకు దీనికి అర్హులు. దీనికి మున్సిపాలిటీ చైర్మన్ లేదా పంచాయతీ కార్యదర్శి జారీ చేసిన BPL సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఫోటో గుర్తింపు, address proof, B P L ration card, కుటుంబంలోని అందరి సభ్యుల ఆధార్ నెంబర్లు, బ్యాంక్ పాస్ పుస్తకం లేదా జన్ధన్ యోగా బ్యాంకు ఖాతా వివరాలు ఉండాలి. ఈ పథకానికి పెట్రోలియం మరియు సహజవాయు మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది. ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ ప్రస్తుతం రెండు వేల పదహారు నుండి రెండు వేల పదిహేడు వరకు ఆర్థిక సంవత్సరానికి రెండు వే ఇరవై వేల కోట్ల దారిద్ర్య రేఖ దిగువనున్న ఒకటి పాయింట్ ఐదు కోట్లకు పైగా కుటుంబాలకు LPG కనెక్షన్లు అందించబడుతున్నాయి.
PMUY అనేది ఒక పథకం. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఇదివరకు కూడా ఇచ్చారు. అదే కంటిన్యూషన్లో దసరా ధమాకా అని చెప్పి ఈ దసరా రోజు వారోత్సవంలో మీకు ఇరవై లక్షల కనెక్షన్ శాంక్షన్ చేస్తున్నామని మీ అందరికీ తెలిసినది వాస్తవమే. కానీ ఆ ఇరవై ఐదు లక్షలు కనెక్షన్స్ అనేది మూడు గ్యాస్ కంపెనీలు ఉంటాయి, హెచ్పిసి, బీపీసీ, ఐఓసి. ఆ మూడు గ్యాస్ కంపెనీలకు రావాలి. ఎవరి వాటా ఎంత అనేది తేలాలి. మన జీ మన స్టేట్కి ఎంత వస్తాయి, సుమారు లక్ష వస్తాయి అనుకుందాం. ఆ లక్షలో మూడు ఆయిల్ కంపెనీలు అంటే ముప్పై మూడు వేలు దాదాపు యావరేజ్గా. దాంట్లో మన జిల్లాకి ఎంతమంది వస్ ఎంతమందికి వస్తుంది, అసలు ఎంతమంది కల కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళ లిస్ట్ ఉన్నది. వస్తే మాత్రం మా దగ్గరికి తరచూ వచ్చి అడిగి వెళ్తున్నారు. మేము వాళ్ళకి ఏం చెప్తున్నామంటే మీ ఆధార్ కార్డు తీసుకురండి, తర్వాత కొత్త రేషన్ కార్డు ఏదైతే వచ్చిందో అది తీసుకురండి. ఇక్కడ నమోదు పెట్టాము, ఒక బుక్ పెట్టాము, కంప్యూటర్ పెట్టాము. ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయాలి. ఈకేవైసీ అనేది తేలిపోతుంది వీడి వీరికి గ్యాస్ కనెక్షన్ అర్హత ఉందా లేదా అనేది. అప్పుడు దాన్ని బట్టి మేము రిజిస్ట్రేషన్ చేసుకొని పక్కకు పెట్టుకుంటాం. యాజ్ అండ్ when మాకు కంపెనీకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు మేము ఆల్రెడీ ఇస్తాం కనెక్షన్స్. ఆ పీవైకి కనెక్షన్స్ కూడా గవర్నమెంట్ కలెక్టర్ ద్వారా రేట్ నిర్ధారణ అయితే దాని ప్రకారంగా పబ్లిష్ చేస్తాం, దాని ప్రకారంగానే ఇస్తాం.
పేరు
ఓకేనా?
సరే, దీనికి సంబంధించి డాక్యుమెంట్లు ఎవరికి ఇచ్చుడు, ఏమేం కావాలి, ఎనీ సెంట్ ఎనీ వాళ్ళ ఎవరికైనా ఇచ్చవచ్చా?
దీన్ని
అంటే అర్హత గురించి మీకు ఏం సూచించారు అని.
అరే ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
అర్హత గురించి మనకు ఈ మధ్య ఫోకస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తారంటే కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తారు. ఆ కొత్త రేషన్ కార్డుతో పాటు వాళ్ళకు ఇదివరకు ఉన్న ఆధార్ కార్డు లింక్ అయితే head of the family Aadhaar card, ration card ఈ రెండు తీసుకొని ఈకేవైసీ చేస్తాం. ఈకేవైసీ చేసినప్పుడు ఆల్రెడీ వాళ్ళకు త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ కానీ త్రూఅవుట్ ఇండియాలో ఎక్కడైనా గ్యాస్ కనెక్షన్ ఒకవేళ ఉంటే అందులో కనబడుతుంది మాకు. కనబడినప్పుడు వాళ్ళ అర్హత కోల్పోతారు, వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు. ఏదైతే ప్లెయిన్గా ఉంటుందో అర్హత ఉన్నట్టు అందులో ఏమీ ఇదివరకు కనెక్షన్ లేదు అని కనుక వస్తే అప్పుడు ఈకేవైసీ చేస్తే అప్పుడు వాళ్ళ అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు. నా పేరు బొమ్మ రాధాకృష్ణ, ఈ కరీంనగర్ జిల్లాకి ఫెడరేషన్ ప్రెసిడెంట్.